హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను పొద్దున కొత్తిమీర పుదీనా పచ్చడి నేను ఎట్లా చేస్తానో చూపిస్తానన్నాను కదండి. టమాటాలు పచ్చిమిరకాయలు వేపుతున్నాను. కొత్తిమీర పుదీనా పొద్దున కట్ చేయటం చూపించాను కదా, అది శుభ్రంగా రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకున్నానండి. వాటర్ అంతా పోతే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, పాడవకుండా. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. మనకి క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయండి దీంట్లో. రక్తం కూడా గడ్డకట్టకుండా ఉండేలా చేస్తుంది, దీనికి ఆ గుణం ఉంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళకి రక్తం పలచబడటానికి ట్యాబ్లెట్లు ఇస్తారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ట్యాబ్లెట్లు వేసుకునే పని లేకుండా ఈ కో పుదీనా ఎక్కువగా రోజు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అంతేకాదండి, మనకి వర్షాకాలం వైరల్ ఫీవర్సు, మలేరియా అలాంటి జ్వరాలు వస్తాయి కదా, అలాంటప్పుడు కూడా మనకి ఆ దోమలు కుట్టడం వల్ల ఆ జ్వరాలు వస్తాయి కదా, ఆ దోమలు కుట్టినా కూడా మనకి ఏమీ కాకుండా పుదీనా బాగా పనిచేసిద్దండి, మనకు ఆ ఫీవర్ రాకుండా చేసిద్ది. అంతేకాదండి, మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి కూడా చాలా ఉపయోగపడుద్ది. జ్యూస్ కానీ మనం ఎట్లయినా సరే రోజు ప్రతిరోజు మనం ఇట్లా పుదీనా మనం తీసుకోవటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. జ్యూస్ అయినా తాగొచ్చు, చట్నీ అయినా చేసుకోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. మనం చట్నీలు వేసుకోవచ్చు, ఏ వంటకంలో అయినా సరే పుదీనా ఎక్కువగా వాడితే ఆరోగ్యానికి మంచిది. నేనైతే పుదీనా, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ వేపి ఇట్లా రోట్లో పచ్చడి నూరుతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇట్లా నూరుకుంటానండి చట్నీ ఎప్పుడు. నేను వారానికి రెండు సార్లు కంపల్సరిగా నూరుతాను. రెండు రోజుల దాకా ఉంటుంది ఈ చట్నీ, పాడవకుండా రెండు మూడు రోజులైనా ఉంటుంది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. చట్నీ చూడండి, చట్నీ అయితే రెడీ అయింది. అలాగే రైస్ కూడా రెడీ అయింది. ఓకేనా? Please subscribe.